బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న నరమేధానికి నిరసనగా హిందుఉత్సవ సమితి అధ్యక్షుడు తిరుపతిరెడ్డి ఆధ్వర్యంలో ఆదర్శ్ హిల్స్ నుండి మీర్పేట్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని, హిందువుల ఐక్యత ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పవలసిన అవసరం ఉందని తిరుపతిరెడ్డి అన్నారు. భారతదేశంలో జిహాద్ పేరుతో హిందువుల సంఖ్యను తగ్గించి వారి సంఖ్యను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి వారి పట్ల మహిళలు జాగ్రత్తగా ఉండాలని తిరుపతిరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో హిందుఉత్సవ సమితి కమిటీ సభ్యులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో మన హిందువులని ఊచకోత కోస్తూ, మన హిందువులని మైనారిటీ లాగా చేస్తూ, అంటే మన హిందువుల సంఖ్యని తగ్గిస్తూ వాళ్ళు ఏదైతే కుట్ర పన్నుతున్నారో అది మనం మన ప్రపంచ దేశాలకు, మనం ఏ దేశంలో ఉన్నా మన హిందువులంతా ఐక్యంగా ఉన్నారని తెలియచెప్పడానికి ఈ యొక్క నిరసన కార్యక్రమం. బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లు అసలు మతపరంగా వాళ్ళు మతపరంగా తీసుకొని ఆ రిజర్వేషన్లకు మనకు సంబంధమే లేదు. అసలుకి ఆ రిజర్వేషన్లు వాళ్ళు వాళ్ళ రిజర్వేషన్ కోసం కొట్లాడడం జరిగింది. వాళ్ళ రిజర్వేషన్లు రేపు అనుభవిస్తే వాళ్ళే అనుభవిస్తారు, మనకు కాదు. కానీ కేవలం వాళ్లకు మన హిందువులని మన హిందువులను చంపడానికి, మన హిందువుల మెజారిటీని తక్కువ చేయడానికి వాళ్ళకు కేవలం ఒక కారణం కావాలి. అదే కారణం ఇప్పుడు బంగ్లాదేశ్లో చూపిస్తూ మన హిందువులపై విచక్షణ రహితంగా దాడులు చేస్తూ, మన హిందువుల ఆస్తులను ధ్వంసం చేస్తూ, మన హిందువులని దెబ్బతీస్తూ వస్తున్నారు బంగ్లాదేశ్లో. కాబట్టి మనం ప్రపంచంలో మన హిందువులు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఎవరికి ఏమైనా ఒక ఒక గీత తాకినా కానీ హిందువులకు మేమంతా ప్రపంచంలో ఉన్న హిందువులమంతా ఏకమయ్యి దాన్ని నిరసిస్తామని ఈ సభాముఖంగా ఈ మీడియా పరంగా చెప్తున్నాము. అలా భారతదేశంలో మనం మెజారిటీగా ఉన్నాము. రాబోయే కాలంలో వాళ్ళు మెజారిటీ రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మనము వీళ్ళని ఎలా తిప్పికొట్టాలి, వీళ్ళని మెజారిటీ కిందికి రానియకుండా మనం ఎలా తిప్పికొట్టాలి, మనం మెజారిటీ వాళ్ళం మనం ఎలా ఉండాలనో అలాగనే ఉంటూ మనం అదే లెవెల్ మెయింటైన్ చేస్తూ వాళ్ళు ప్రతి చేసిన ప్రతి కుట్రని మనం భగ్న భగ్నం చేస్తూ మనం హిందువులం ఐక్యంగా ఉండాలని. మన భారతదేశంలో చాలా మటుకు మన ఆడపిల్లలని జిహాద్ పేరు మీద, లవ్ జిహాద్ పేరు మీద మన ఆడపిల్లలను మోసం చేస్తూ, మన ఆడపిల్లలను పెళ్ళిళ్ళు చేసుకుంటూ, ఎత్తుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటూ, వాళ్ళని నాలుగు నాలుగు నెలల తర్వాత మోసం చేస్తూ వస్తూ వాళ్ళు మన మన ఆడ మన ఆడపడుచులతోటి పిల్లలను అంటూ వాళ్ళు తీసుకొని వాళ్ళు మెజార్టీగా రావాలని చూస్తున్నారు. మన ఆడపిల్లలను మో చంపేస్తూ సూట్ కేసులలో పెడుతూ చెరువులలో పడేస్తున్నారు. కాబట్టి ఈ సభాముఖంగా హిందూ ఆడపిల్లలకు చెప్పడం ఒకటే, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మత మార్పిడి మతం పేరుతో ఎవరైతే పేర్లు మార్చుకొని మనకు దగ్గర కావాలని చూస్తున్నారో వాళ్ళని పసిగట్టి వాళ్ళని ఎంబడే తిప్పికొడుతూ జాగ్రత్తగా ఉండాలని మేము మా హిందూ ఉత్సవ సమితి తరఫు నుంచి మేము కోరుకుంటున్నాము. రాబోయే కాలంలో కూడా ఎలాంటి హిందువుల మీద ఎలాంటి వ్యతిరేక కార్యక్రమాలు చేసినా మా హిందూ ఉత్సవ సమితి ముందుంటుంది, ముందుండి కాపాడుతుంది. ఏమైనా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మా హిందూ హిందూ ఉత్సవ సమితి ముందుండి వాళ్లకు రక్షణగా ఉంటుంది.